మహిళలకు ఆర్థిక స్వావలంబన, సాధికారితకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తున్నదని ఎమ్మెల్యే ఆర్వీఎస్కే కే రంగారావు, బేబీ నాయన తెలిపారు. Bobbili పొట్టి శ్రీరాములు పురపాలక ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన మహిళల ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని గురువారం MLA baby Naina ప్రారంభించారు. బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్, ఈడబ్ల్యూఎస్ వారి సహకారంతో ఉచిత కుట్టు శిక్షణా కార్యక్రమాన్ని చేపట్టినట్టు తెలిపారు. అంతకు ముందు ఎమ్మెల్యేను మహిళలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా MLA baby Naina మాట్లాడుతూ కుట్టు మిషన్ శిక్షణ పూర్తి చేసిన అనంతరం మహిళలకు ప్రభుత్వం కుట్టు మిషన్లను పంపిణీ చేస్తుంది అని చెప్పారు. మహిళలు ఆర్థికంగా ఎదగడానికి ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రం ఉపయోగపడుతుందని చెప్పారు. అనంతరం మహిళలు తమ వార్డులలో సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. వాటిని పరిష్కరిస్తామని చెప్పారు. శిక్షణ నేర్చుకుంటున్న మహిళలతో ఫోటో దిగారు. ఈ కార్యక్రమం ద్వారా Bobbili అర్బన్ ప్రాంతంలో సుమారు నూట ఇరవై నుండి నూట నలభై మంది మహిళలకు టైలరింగ్లో శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Bobbili పట్టణ మున్సిపల్ కమిషనర్ ఎల్ రామలక్ష్మి, పట్టణ టీడీపీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కమిషనర్ గారు ఓపెనింగే కదా వేణు కూర్చోండి. నేర్చుకుంటున్నారా? వచ్చా మీ అందరికి? ఎవరు నేర్పిస్తున్నారు? నేర్పించండి. ఏదైనా ఆఫీసర్ ఈ మిషన్ నేను మీరు ప్రొవైడ్ చేశారా? అక్ష గారు బాగున్నారా?